హై వ్యూస్, మన తెలుగు మీడియా ఈరోజు ఎలా ఉంది అంటే, ఒకప్పుడు జర్నలిజం చేసిన వాళ్ళని లేదా సబ్జెక్టులు ఎక్స్పర్ట్స్ అనేటువంటి వాళ్ళని జర్నలిస్టులు పెట్టుకునేవాళ్ళు, కాపీ ఎడిటర్లు కానీ డెస్క్లో కానీ రిపోర్టర్లుగా కానీ ఇలా. ఇప్పుడు ఎలా ఉందంటే, ఏ జాబు దొరకట్లేదు అన్నప్పుడు మాకు ఏదైనా ఇష్టం అన్నప్పుడు వాళ్ళని చేర్చుకుంటున్నారు, ఇంకొంచెం మాకు ఇష్టం అన్నట్టు వాళ్ళని చేర్చుకుంటున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే తెలుగు న్యూస్ ఛానల్స్ కానీ వెబ్సైట్స్లో కానీ బండబూతులు అనమాట, అండ్ ఘోరాతి ఘోరాన్ని తప్పిదాలు అనమాట. అలా నెంబర్ ఆఫ్ వస్తుంది. ఈరోజు గురివింద గింజకి సంబంధించిన ఒక న్యూస్ చూసాను, జస్ట్ రాసుకుంటూ వెళ్ళినాను. సరే ఇంట్రెస్ట్ ఉంది, ఎప్పుడన్నా నేను ఇద్దాం అనుకున్నా కదా, సరే ఇద్దాం, ఇంతకు వీళ్ళు ఏమి ఇచ్చారని చెక్ చేశా. ఒక పాయింట్ దగ్గర నేను షాక్ అయ్యా అసలు. మాకు కెమిస్ట్రీ ల్యాబ్ ఉండే డిగ్రీలో, అప్పుడు కొన్ని కెమికల్కి సంబంధించి సొల్యూటు సాల్వెంట్ ఇలా ఉంటాయి కదా, కొన్ని కాంపోనెంట్స్ ఉంటాయి పౌడర్ ఫార్మాట్లో. వాటిని మేము బరువు కొలిచి ఆ క్వాంటిటీ అలాంటిది మిల్లీగ్రాముల్లో తీసుకోవాలి. అలా మా దగ్గర వచ్చేసి యాభై మిల్లీగ్రాములు, తర్వాత వంద మిల్లీగ్రాములు, రెండు వందల యాభై మిల్లీగ్రాములు, యాభై ఐదు వందల మిల్లీగ్రాములు, ఇలా అంటే ఆల్మోస్ట్ పది మిల్లీగ్రాముల దగ్గర నుంచి యాభై మిల్లీగ్రాముల నుంచి మాకు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట వెయిట్స్ అవి. ఇంకోటి ఏది ఉంటుంది, అసలు సన్నటి తీగ ఉండిద్ది. ఆ సన్నటి తీగ కూడా అసలు అలా ఉండేది, దాని వెయిట్ కూడా అరౌండ్ ఐదు మిల్లీగ్రాములు అసలు రెండు మిల్లీగ్రాములు ఎంతో. అసలు అది బరువు ఉన్నట్టు అసలు దాన్ని పట్టుకున్నా మనకు తెలియదు అనమాట. జస్ట్ ఒక ఏమంటారు దాన్ని, ఆ బూజు కనిపించినట్టు దాని సన్నటిది ఉండిద్దే, కొంచెం అన్నట్టు ఒక టూ సెంటీమీటర్స్ బరువు అన్నమంటారు, లెంత్ అన్నట్టు. అది కనిపించి కనిపించుకుని ఉండేలాగా ఉండిద్ది. అది టూ మిల్లీగ్రాములు వన్ మిల్లీగ్రాములు సమయంతో. అది యాక్చువల్గా ఎక్కడో ఉండాలి ఆ చిన్న బాక్స్ లాంటిది, అందులో ఉంటే అవన్నీ కూడా నేను వీళ్ళ తర్వాత నేను చూపిస్తాను అవి. ఇప్పుడు విషయం ఏంటి, రాసిన మహానుభావుడు ఎవరో కానీ గురివింద గింజని రతి ఆ రంతి అంటారు. రంతి రతి వచ్చండ, రతి అంటే వేరే అసలు, రంతి ఏదో అంటారని, అంటే ఆ బరువుని బరువుని రంతి ఏదో అంటారని దాన్ని క్యాల్కులేట్ చేస్తే వన్ పాయింట్ ఫైవ్ మిల్లీగ్రామ్ అని చెప్పి మెన్షన్ చేశాడు. అసలు నా మనసు ఆగల, ఏం రాశాడు అసలు, ఏంటి ఇంత దారుణంగా ఉండదే అని చెప్పేసి మొత్తం క్రాస్ చెక్కుకుంటూ పోయింది దాటి నుంచి. అప్పుడు అర్థమైంది అనమాట, అతనికి మిల్లీగ్రామ్కి గ్రాముకి తేడా తెలియదు, అండ్ ఎన్ని మిల్లీగ్రాములు అని చెప్పేసి ఇచ్చినప్పుడు దానికి పాయింట్స్ ముందు వెనక ఎలా ఉన్నాయంటే ఐడియా లేదు. సున్నా పాయింట్ ఒకటి రెండు ఒకటి ఐదు గ్రాములు అంటే ఏంటండి, నూట ఇరవై ఒకటి పాయింట్ ఐదు మిల్లీగ్రాములు.
ఒక గ్రాముకి వెయ్యి మిల్లీగ్రాములు. ఓకే, అండ్ ఒక కేజీకి వెయ్యి గ్రాములు. ఈ మిల్లీగ్రాములకు సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు ఏంటంటే ఇది పన్నెండు వందల పదిహేను అన్న పాయింట్ పక్కన ఒకటి రెండు ఒకటి ఐదు ఇచ్చున్నాడంటే నూట ఇరవై ఒకటి పాయింట్ ఐదు మిల్లీగ్రాములు అన్నట్లు లెక్క. సరే, ఇది గురివింద గింజ వెయిట్. దీనిని పూర్వకాలంలో బంగారం కొలవటానికి, వెండిని కొలవటానికి వాడేవాళ్ళు. ఎందుకు? ఆల్మోస్ట్ గురివింద గింజలు అన్నీ ఒకటే వెయిట్ అంట. నాకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజంగానే పూర్వకాలం బంగారం కొలవటానికి గురివింద గింజలు ఒక పక్క, ఇది ఒక పక్క పెట్టి కొలిచేవాళ్ళు. గురివింద గింజలు ఆల్మోస్ట్ అన్నీ ఒకే వెయిట్ ఉండేది. ఎంత వెయిట్ అంటే నూట ఇరవై ఒక్క మిల్లీగ్రాములు అన్నట్టు వెయిట్. ఓకే, ఇక గురివింద గింజలు అన్నప్పుడు చాలా పాయిజనస్, అవి తినకూడదు, చాలా ప్రమాదం. చిన్నప్పుడు వాటితో ఆటలాడిన ఆటలాడకుండా ఉన్న వాళ్ళు నాకు తెలిసితే ఉండరు. ఇప్పుడు తెలిసి తెలియక పిల్లలంతా వీడియో గేమ్ ఇట్టు ఉన్నారు. కానీ మా చిన్నప్పుడు అసలు అబ్బాయి ఎన్ని ఆటలు తలుచుకుంటేనే ఎంత గొప్పగా అనిపిస్తుంది. ఇప్పుడు చూస్తే భలే బాధ వేస్తుంది. సరే, విషయం ఏంటి? గురివింద గింజలు తినకూడదు, ఓకే, జాగ్రత్త. ఇక వీటి ఉపయోగాలు అవన్నీ అది ఆయుర్వేదం వేరే కథ. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటి? గురివింద గింజలు మొత్తం మూడు రకాల కన్నా కనిపిస్తూ ఉంటాయి. ఎరుపు, ఎరుపు కింద నలుపు అన్నట్టు కొన్ని తెలుపు కూడా ఉంటూ ఉంటాయి. తెలుపు, ఎరుపు, నలుపు మూడు రకాలుగా కనిపిస్తూ ఉంటాయి. ఇక గురివింద గింజ తన కింద నలుపు చూసుకుంటే సామెత ఉంది కదా, దాని అర్థం ఏంటి? పైన మొత్తం ఎర్రగా ఉండేది, కింద నలుపుగా ఉండేది గురివింద గింజ. ఇది ఒక రకమైన తీగ మొక్క లాంటిది, కుప్పలు కుప్పలు కాస్తూనే ఉంటాయి. సో వీడియో ఇచ్చిన మెయిన్ పర్పస్ ఏంటి? గురివింద గింజలని పూర్వకాలం బంగారం కొలటానికి ఎందుకు ఉపయోగించాలంటే ఒకటే వెయిట్ ఉంటాయి కాబట్టి ఎన్ని గురివింద గింజలు బరువు ఉంది అన్న వేలో ఆ గురివింద గింజలు లెక్క అన్నట్టు. బరువు వచ్చేసి నూట ఇరవై ఒక్క మిల్లీగ్రాములు వెయిట్ అన్నట్టు. ఇది విషయం.